కన్నా ఉన్నట్టు అయింది. ఆ? నీ పొలం నిమిషం నిమిషానికి ఫోన్లు వస్తున్నాయి కగ్గిరాలుగా. నిద్ర పడితే తెల్లని దాకా ఏం మరి ఆడదమ్మ కూడా అర్థమవుతలేదు. ఆ? మళ్ళీ చెప్తున్నా ఆర్డర్ ఫోన్ పాడగాను వానికి చెప్తా, వానికి మావానికి వానికైతే ఎరిపాటే. మరి ఆడది చెప్తున్నా మొగోడు చెప్తున్నా ఫోన్లు పాడగాను, ఫోన్లు అశం అయితే లేదు. గిన్నిగానం ఫోన్లు వస్తే ఎట్లా ఉండా ఎట్లా కూడా ఈ ఫోన్లతోటి? ఆ? తిన్న తిండి మనసు ఆడతలేదు ఫోన్లు పాడగాను. అరే ఒక్కటో రెండో ఎత్తు గిన్నె ఫోన్ కొనకే తాత ఫోన్ కొనకే అని ఎలకకి చెప్పినట్టు చెప్పిన. నీ పాడగాను పెయింట్ అంత యాభై వేలు పెట్టి ఫోన్ కొన్నాడు. టీవీ కొనుక్కున్నా ఫోన్ ఈ పాడగాను. ఆ ఫోన్ అంతా ఆ గోసులేసుకుంటే ఏంటన్నా జారిపోతా అంతా నోట్లో మన పడుతుంది. ఆ? ఆ ఫోన్ పాడ కొన్నస్తుంది మెసేజ్ వస్తున్నాడు కదా నీకు. నీ పలానా మెసేజ్ ఏమున్నాయో నేను చదివితే దా తలకాయ అంతా ఖరాబ్ అయిపోయింది. అని ఏమేమి రాసి ఆడిది ఆడదే మొగోడు అంటున్నా కదా, ఆడదే రాసింది ఫోన్లో మెసేజ్. ఏమని పెట్టింది? హాయ్ వెంకయ్య, నీ నవ్వు సూపర్ ఉంటుంది, నీ పాడుగాను నేను చూసిన పంచం నాకు నిద్ర పడుతుంది అని రాసింది. తెలంగాణలో నీ అంత అందగా లేడని రాసింది. ఈ పాడుగాను నీ పాడుగా మాకు ఏం మెసేజ్ లేవు, నీ అవ్వ నీకు ముసలోనికి నీకు పంపుతురు మెసేజ్లు.